గగన్ డబ్బులు సంపాదించడం కోసం చాలా చోట్ల పని కోసం అడుగుతూ ఉంటే ఎవరు కూడా పని ఇవ్వకపోవడంతో చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఉన్నట్టుండి రోడ్డు మీద ఒక కుటుంబం కారు రిపేర్ రావడంతో నిలబడి చూస్తూ ఉంటారు. ఇక కార్ టైర్ పంచర్ అవ్వడంతో వాళ్ళు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే గగన్ వెళ్ళి నేను పంచర్ మారుస్తాను సార్ అని వాళ్ళకి చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే కార్ టైర్ పంచర్ మొత్తం కూడా ఇక గగన్ రిపేర్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళు డబ్బులు ఇవ్వండి సార్ అని గగన్ అడిగేసరికి అతను వంద రూపాయలు చేతిలో పెట్టేసరికి గగన్ వాళ్లకు చేతులు జోడించి దండం పెడుతూ ఇక మళ్ళీ ఇంకొక పని కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఒక చిన్న హోటల్లో గగన్ ప్లేట్లు కడుగుతూ ఉంటే అది చూసి భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ కొంతమందికి షూ పాలిష్ కూడా చేస్తాడు. వేరే వాళ్ళ కాళ్ళు కూడా ముట్టుకుంటాడు. అదంతా చూసి భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ చాలా పనులన్నీ చేసి కూడా వెయ్యి నూట పదహారులో డబ్బులు సంపాదిస్తాడు. ఆ తర్వాత గుడికి వచ్చి ఇక అభ్యంజన స్నానం చేసి గుడిలో శారద కోసం పొర్లు దండాలు పెడుతూ ఉంటాడు. మరో పక్క హాస్పిటల్లో శారదకి డాక్టర్స్ ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇక తన శరీరంలో ఉన్న బుల్లెట్ను డాక్టర్లు తీస్తూ ఉంటారు. మరోపక్క గగన్ ఇక గుడిలో పొర్లు దండాలు పూర్తయిన తర్వాత ఇక తను సంపాదించిన డబ్బును మూట కట్టి ఇక అక్కడ ఉన్న చెట్టుకి కట్టి ఇక దండం పెట్టుకుంటూ తన తల్లిని క్షేమంగా రక్షించాలి అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. గగన్ చేసిన కష్టానికి ప్రతిఫలంగా తన తల్లిని దక్కించుకుంటాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.